Hi friends, welcome to cine family 2. TV serial actor Arjun Ambati. Arjun Ambati మొదటగా అగ్నిసాక్షి సీరియల్లో నటించి తనదైన స్టైల్లో ప్రేక్షకులను ఆకట్టుకొని అగ్నిసాక్షి సీరియల్తో ఎంతో ఫేమస్ అయ్యారు. ఆ తర్వాత దేవత సీరియల్లో కూడా నటించారు. అయితే Arjun Ambati Bigg Boss season 7లో one of the కంటెస్టెంట్స్గా participate చేసి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. అర్జున్ అంబటి భార్య పేరు సురేఖ. అయితే రీసెంట్గా అర్జున్ అంబటి సురేఖ పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చారు. ఆ న్యూస్ తెలుసుకున్న అర్జున్ అంబటి ఫ్యాన్స్ అందరూ కూడా ఈ దంపతులకు కంగ్రాచులేషన్స్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.